ఒక ఊరిలో బలరాం, శివరాం అని ఇద్దరు అన్నదమ్ముళ్ళు ఉన్నారు. వారికి చిన్నప్పుడే తల్లిదండ్రులు చనిపోవడంతో బలరాం తమ్ముణ్ణి ఎంతో కష్టపడి చదివించాడు. బాగా చదువుకొని శివరాం సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్ అయ్యాడు. తమ్ముడు కోసం బలరాం ఒక రైతుగా మిగిలిపోయాడు. అన్నదమ్ములిద్దరూ వాళ్ళకి నచ్చిన వారిని చూసుకొని పెళ్లి చేసుకున్నారు. బలరాం భార్య సౌమ్య. ఆమె పెద్దగా చదువుకోలేదు. కానీ ఇంటి పనులు, పొలం పనులు చక్కగా చేసేది. భర్తకి అన్ని పనుల్లో చేదోడు వాదోడుగా ఉండేది. శివరాం భార్య రమ్య బాగా చదువుకునింది. శివరాంతో పాటు మంచి ఉద్యోగం కూడా చేస్తూ ఉంటుంది. అలా సాంప్రదాయబద్ధంగా ఉండే సౌమ్య, మోడ్రన్గా ఉండే రమ్య ఇద్దరు తోడుకోడళ్ళయ్యారు.
ఏమండి, పండగ వస్తుంది కదా, మరిదిని తోడుకోడల్ని ఇంటికి రమ్మని ఫోన్ చెయ్యండి. మనకు మాత్రం ఎవరున్నారో చెప్పండి. వాళ్ళు కూడా వస్తే పండగ పండగలా ఉంటుంది.
బలరాం తమ్ముడికి ఫోన్ చేసి ఇంటికి రమ్మని ఆహ్వానించాడు.
రమ్య, అన్నయ్య ఫోన్ చేశాడు. పండక్కి ఊరికి రమ్మంటున్నాడు.
ఏంటి ఆ పల్లెటూరుకా? నేను రాను. అక్కడ ఏసీ ఉండదు, ఏమీ ఉండదు. కనీసం తాగడానికి అక్కడ ఫ్రిడ్జ్ వాటర్ కూడా దొరకదు. నా వల్ల కాదు బాబు.
కనీసం పండగ పూట కూడా ఊరికి వెళ్ళకపోతే ఎలా? అన్నయ్య బాధపడతాడు.
అయితే నువ్వు ఎల్లు, నేను రాను.
మా ఊరు చాలా బాగుంటుంది. పచ్చని చెట్లు, పచ్చని పొలాలు, చల్లటి గాలి, ఇదంతా సిటీలో దొరుకుతుందా? ప్లీజ్ రమ్య, వెళ్దాం. పిక్నిక్ వెళ్ళామనుకో.
సరేలే వెళ్దాం. నాకేమాత్రం నచ్చకపోయినా వెంటనే వచ్చేయాలి.
సరే, అలాగే.
ఇద్దరూ కలిసి ఆ పల్లెటూరికి బయలుదేరారు.
రమ్య, ఎలా ఉన్నావు? ప్రయాణం బాగా జరిగిందా?
ఏం ప్రయాణమో ఏంటో, ఈ దరిద్రపు రోడ్ల వల్ల ఒళ్ళంతా హూనమయ్యింది.
అయ్యయ్యో, అలాగా. ఈ పలహారాలు తిని విశ్రాంతి తీసుకోండి.
మీరు వస్తున్నారని రకరకాల వంటలు చేసిందిరా మీ వదిన. Thank you వదినా. చూస్తుంటూనే నోరు ఊరిపోతుంది. ఒక పట్టు పట్టాల్సిందే. చాలా టేస్టీగా ఉన్నాయి రమ్య, నువ్వు కూడా ఒక పట్టు పట్టు.
ఇంత ఆయిల్ ఫుడ్ నాకొద్దు, నేను వెళ్ళి రెస్ట్ తీసుకుంటాను
అని రమ్య లోపలికి వెళ్ళిపోతుంది. అన్నదమ్ములిద్దరూ ఒకే చోట కూర్చొని గ్రామంలో జరిగిన ఆ విషయాలు ఈ విషయాలు మాట్లాడుకుంటూ ఉన్నారు.
రమ్య, ఇలా చూడు, ఈ చీరలు ఎలా ఉన్నాయి? పండక్కి చెరొకటి కట్టుకున్నామని తీసుకున్నాను. ఈ రెండిటిలో నీకు ఏది నచ్చితే అది తీసుకో.
చిచ్చి, ఏంటి చీరలు? ఇలాంటివి సిటీలో పని వాళ్ళు కూడా కట్టుకోరు. నువ్వు కూడా ఇలాంటి చీరలు కట్టడం మానేసి కాస్ట్లీ డ్రెస్సులు వేసుకో. నా దగ్గర బోల్డ్ డ్రెస్సులు ఉన్నాయి, ఒకసారి ట్రై చేస్తావా?
వద్దు రమ్య, పొలం పనులు చేసే మాకు ఇటువంటి చీరలే సౌకర్యంగా ఉంటాయి. అయినా అలాంటి డ్రెస్సులు వేసుకుంటే ఈ పల్లెటూరులో చూసి నవ్వుతారు.
అందుకే ఈ పల్లెటూరు అంటే నాకు నచ్చదు. నచ్చినట్టు ఉండే ఫ్రీడమ్ కూడా ఉండదు. పాపం, నిన్ను చూస్తుంటే జాలేస్తుంది. అసలు ఎలా ఉంటున్నావో ఏంటో. నేనైతే ఒక్కరోజు కూడా ఉండలేకపోతున్నాను.
నేను పుట్టి పెరిగిందంతా ఇక్కడే కదా, అందుకని నాకు బాగానే ఉంటుంది.
మేమిద్దరం కలిసి ఊరు పొలాల్ని చూడ్డానికి వెళ్తున్నాం. మీరు కూడా వస్తారా? రండి, అందరం కలిసే వెళ్దాం.
హా వెళ్దాం. నాకు కూడా బోరు కొడుతుంది. కాలక్షేపం చేద్దామంటే చూడ్డానికి టీవీ కూడా లేదు. పోనీలే ఫ్రెండ్స్తో చాట్ చేద్దామంటే ఈ ఊరిలో నెట్ సిగ్నల్ కూడా లేదు. నెట్ లేకుండా నేను పది నిమిషాలు కూడా ఉండలేను. అలాంటిది ఈ ఊరు వాళ్ళు ఎలా ఉంటున్నారో ఏంటో.
సరే చూద్దాం పదండి
అని అనుకొని అందరూ కలిసి ఊరు చూడ్డానికి బయలుదేరారు. ఆ ఊరిలో ఉన్న పొలాలు, గుళ్ళు, విశేషమైన అన్నీ చూశారు.
శివ, ఇలా చూడు, ఈ పొలం బేరానికి వచ్చింది. మీరిద్దరూ ఉద్యోగస్తులు కాబట్టి ఈ పొలం కొనడానికి మీకు పెద్ద విషయమే అయితే కాదు. ఏమంటావ్? అన్నయ్య, అదేంటంటే
శివ ఏమంటాడు? ఇక్కడ భూమి కొని ఏం చేయాలి? మీలాగా ఇక్కడ వ్యవసాయం చేయమంటారా? మేము ఏమి కొన్నా సిటీలోనే కొంటాం.
అన్నయ్య, అది ఏంటంటే సిటీలో కొంటే లాభం ఎక్కువ వస్తుంది, అందుకని. సరేలేరా, ఎక్కడ కొంటే ఏముంది, మీరిద్దరూ బాగుపడ్డమే మాకు కావాల్సింది
అనుకొని ఇంటికి బయలుదేరతారు. సౌమ్య చకచక వంట పూర్తి చేసింది. ఇల్లంతా గుమగుమలాడిపోయింది.
ఏంటి వదిన, వంటగదిలో నుంచి గుమగుమలు వాసన ఎక్కువైపోతుంది. మేము వచ్చామని చాలా రకాల వంట చేసి పెట్టినట్టు ఉన్నావు.
అదేమి లేదు శివ, రోజూ చేసుకున్నోటివే. మీరొచ్చారని కాకపోతే రెండు వంటలు ఎక్కువ చేశాను.
పప్పు, పచ్చడి, వేపుడు, పులిహోర, పాయసం. అబ్బబ్బా, ఇలాంటి భోజనం తిని ఎన్ని రోజులవుతుందో. త్వరగా వడ్డించు వదినా, చాలా ఆకలేస్తుంది వీటిని చూస్తుంటే. ఒక పట్టు పట్టాల్సిందే.
రమ్యను కూడా రానివ్వు శివ, ఇద్దరూ కలిసి తిందురు.
లేదొదినా, అప్పటి వరకు నేను ఆగలేను. ఇప్పుడే నేను వడ్డించుకొని తింటా
అని శివ వడ్డించుకొని తింటూ ఉంటాడు.
రా రమ్య, నీకేం వడ్డించమంటావు?
నాకేం వద్దు. డిన్నర్కి నేను సలాడ్ మాత్రమే తింటాను.
ఇన్ని వంటలు తిన్నానంటే నేను త్వరగా లావైపోతాను.
సలాడ్ అంటే నాకు తెలీదు, ఒకసారి చెప్పావంటే క్షణంలో చేసి తీసుకువస్తాను.
అయినా చెప్తే చేసేది కాదులే, నీకెందుకంత కష్టం, నేనే చేసుకుంటాలే. వెజిటేబుల్స్ ఎక్కడున్నాయి?
ఆ మూల బుట్టలో ఉన్నాయి చూడమ్మా.
వీటిలో సలాడ్ చేయవలసిన ఏ వస్తువు కనిపించలేదు. కనీసం ఫ్రూట్స్ అయినా ఉన్నాయా?
హా, జాంపళ్ళున్నాయి రమ్య.
అవి కాదు, స్ట్రాబెర్రీస్ కానీ ఉన్నాయా అని అడుగుతున్నా.
అవి ఏంటో కూడా మాకు తెలీదు రమ్య.
చిచ్చి, ఇక్కడకు వచ్చింది ఆకలితో మాడి చావడానికా?
అది కాదమ్మా, ఈ పూటకి ఎలాగో అలాగా సర్దుకో. రేపు మీ బావగారు టౌన్కి వెళ్ళి నీకేం కావాలో తీసుకువస్తారు.
అని సర్ది చెప్తుంది సౌమ్య. తిరుగు చూస్తే తెల్లవారింది. తెల్లవారి లేసి సౌమ్య ఇల్లు వాకిలి చుమ్మి ఇంటి ముందర ముగ్గు పెడుతుంది. దాని మధ్యలో గొబ్బమ్మ కూడా పెట్టింది. పండగ పనులు చేసుకుంటుంది సౌమ్య. చాలా లేటుగా లేసిన రమ్య ఆవిలిస్తూ ప్రకృతిని ఆస్వాదిస్తూ చూస్తూ ఉంటుంది. వాకిట్లో అందమైన ముగ్గును చూసింది.
వావ్, ఈ ముగ్గు చూస్తుంటే చాలా బాగుంది. ఈ ముగ్గుతో ఒక ఫోటో దిగి ఫేస్బుక్లో అప్లోడ్ చేస్తా, చాలా లైక్లు కూడా వస్తాయి.
అలా అనుకుంటూ ఉండగా ముగ్గులో గొబ్బెమ్మను చూసి చాలా అసహించుకుంది రమ్య.
ఇంత అందమైన ముగ్గులో ఈ పేడ ముద్దేంటి? చాలా చండాలంగా ఉంది
అని ఆ గొబ్బెమ్మని కాలుతో ఒక తన్ను తన్నింది. ఆ పేడ ముద్ద వెళ్ళి సౌమ్య మీద పడింది.
ఏంటి రమ్య, కళ్ళు నెత్తికెక్కాయా? వెనకా ముందు చూసుకో పని లేదా? ముందు వదినికి సారీ చెప్పు.
శివ, నేను కావాలని చేయలేదు. సారీ సౌమ్య, నేను చూసుకోలేదు.
ఏదో పొరపాటును పడిందిలే శివా, రమ్య మీద కోప్పడకు. సరే పదండి, లోపల వేడివేడిగా టిఫిన్ చేశాను, తిందురు కాని.
అలా పండగ తర్వాత శివరాం రమ్య సిటీకి వెళ్ళిపోయారు. కొద్ది రోజుల తర్వాత శివరాం మరియు రమ్య తన గ్రామానికి తిరిగి వచ్చి వాళ్ళ అన్నయ్యతో జరిగింది చెబుతారు.
చాలా రోజుల నుండి మీ దగ్గర ఒక విషయం దాచాం అన్నయ్య. ఏంట్రా ఆ విషయం? ఏం దాచారు మా దగ్గర? మా ఇద్దరి ఉద్యోగాలు పోయాయి అన్నయ్య. ఏంట్రా, అదెలా పోతాయి మీ ఉద్యోగాలు? అంటే ఈ టైంలో కంపెనీకి ప్రాజెక్టులు లేవని ఉద్యోగులను అందరినీ తీసేశారన్నయ్య. చాలా కష్టంగా ఉంది మాకు. చాలా చోట్ల జాబు కోసం ట్రై చేశాం, కానీ ఎక్కడా దొరకలేదన్నయ్యా మాకు జాబు. ఇంటి అద్దె కూడా కట్టలేని స్థితిలో ఉన్నామన్నయ్యా. ఇంకేం చెప్పమంటావ్? సరేలేరా, ఏదో జరిగిందేదో జరిగిపోయింది. అయినా ఇంత పెద్ద విషయం నాకు చెప్పకుండా ఎందుకు దాచారు? సరేలే, నువ్వేమీ బాధపడకు. ఇంకేం జరుగుతుందో చూద్దాం.
ఏంటి రమ్య ఇలా అయిపోయారు? ఉద్యోగం లేకపోతే ఏం, ఇంకోటి చూసుకోవచ్చులే.
అది కాదక్కా, మేం సంపాదించిందంతా సిటీలో ఒక స్థలం మీద పెట్టాం. ఓ బ్రోకర్ వెధవ మమ్మల్ని మోసం చేశాడు. అది గవర్నమెంట్ ల్యాండ్ అంట. మాలాగే చాలా మంది దగ్గర డబ్బులు తీసుకొని పారిపోయాడా ఆ ఎదవ.
అయ్యయ్యో, అలాగా?
మేం కట్టు బట్టలతో మీ ఇంటికొచ్చామక్కా.
అలా అనకు రమ్య, ఇది మన ఇల్లు. కష్టం వస్తే ఆదుకోవడానికి మేం లేమా చెప్పు? మీరు ధైర్యంగా ఉండండి.
అవునురా, మీరు కష్టాల్లో ఉన్నప్పుడు మిమ్మల్ని ఆదుకోవడం పెద్దవాళ్ళుగా మా బాధ్యత. అది కాదన్నయ్యా, చిన్నప్పటి నుండి నా బరువు బాధ్యతలన్నీ నువ్వే చూసుకున్నావు కదా అన్నయ్యా. మళ్ళా నీ మీద ఆధారపడడం నాకు చాలా సిగ్గుగా ఉంది అన్నయ్యా. పర్వాలేదులే శివా. అలా కాదన్నయ్యా, ఇక మీదట నుండి మేం కూడా పొలం పనులు చేస్తాం. ఏమంటావు రమ్య?
అలాగేనండి, ఇక మీదటి నుండి మేం కూడా పొలం పనుల్లో మేం సహాయం చేస్తాం.
అలా తోడుకోడళ్ళు కలిసిపోయి కలిసిమెలిసి పనులు చేసుకుంటూ సంతోషంగా ఉన్నారు. చూశారు కదా, మన వీడియో కన్నా నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబర్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.